ధీరజ్ స్వయంగా తన చేతులతో ప్రేమకి షూస్ వేస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న ప్రేమ అయితే చాలా సంతోషిస్తూ వీడు నేను అనుకున్న దానికన్నా చాలా మంచివాడు అని చెప్పేసి అయితే అనుకుంటూ ధీరజ్ వైపు అలా చూస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ధీరజ్ అయితే షూలేస్ కూడా కట్టేశాను, ఇప్పుడు నడిచి చూడు ఎలా ఉంటుందో, అప్పుడు నీకు కంఫర్టబుల్గా ఉంటేనే ఇవి తీసుకుందామని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రేమ అయితే చాలా సంతోషిస్తూ సరేరా నువ్వు చెప్పిన విధంగానే చేస్తాను అని చెప్పేసి అయితే అటు ఇటు నడుస్తూ ఉంటుంది. ఆ బాగున్నాయి ధీరజ్, నాకైతే చాలా కంఫర్టబుల్గా ఉన్నాయి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న ధీరజ్ అయితే నీకు నచ్చాయి కదా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న ప్రేమ అయితే అవును నాకు చాలా బాగా నచ్చాయి, ఎందుకు నచ్చవు, నువ్వు కొనిచ్చావు కదా, స్వయంగా నీ చేతులతో నువ్వే వేసావు కదా అని చెప్పేసి అయితే అంటూ చాలా ప్రేమగా చూస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న ధీరజ్ అయితే ఏంటి ఏమన్నావు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న ప్రేమ అయితే నాకు నచ్చిని నచ్చినాయి అని చెప్తున్నాను అంతే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ధీరజ్ మాత్రం సరే అయితే నీకు నచ్చాయి కదా ఇవి తీసుకుంటాను పద వెళ్దామని చెప్పేసి అయితే షూస్ తీసుకొని బయటకు వస్తూ ఉంటారు. ఇంతలో కారు ఎక్కి అక్కడ ఉన్న ధీరజ్ అయితే కారు డ్రైవ్ చేస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న ప్రేమ అయితే రే ఇక్కడ ఏదో పర్సు ఉండిపోయిందిరా, ఇది ఎవరిది నీదా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న ధీరజ్ అయితే ప్రేమ వైపు చూసి అదేంటి ఇది నాది కాదు, ఇందాకలా ఒక వ్యక్తి ఎక్కారు, అతనే ఇక్కడ వదిలేసి ఉండాలి, ఆయనదేనేమో అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రేమ అయితే అయ్యో ఇప్పుడు ఆయన అడ్రస్ అయినా నీకు తెలుసా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఏం ఆ మాటలు విని అక్కడ ఉన్న ధీరజ్ అయితే హా నాకు తెలుసు ఆయన అడ్రస్ అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. సరే ఇచ్చేసి వెళ్దాం మన ఇంటికి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రేమ మాత్రం లేదురా నేను ఇక్కడ నుండి ఆటోలో వెళ్ళిపోతానులే, నువ్వు ఆయనకి అది ఇచ్చేసి నువ్వు బయటికి రా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న ధీరజ్ అయితే సరే నీకు నచ్చిన విధంగానే నువ్వు ఆటోలో వెళ్ళిపో, నేను తర్వాత ఇంటికి వచ్చేస్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రేమ అయితే చాలా సంతోషిస్తూ సరేరా అయితే బాయ్ అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ధీరజ్ కూడా బాయ్ ప్రేమ అని చెప్పేసి అయితే అంటూ ఆ పర్సుని ఇవ్వడానికి ఆ ఇంటికి వెళ్తూ ఉంటాడు.